JULY-14-2024 పర్వత శిఖర అనుభవం యొక్క రహస్యములు. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, తల వెంట్రుకలు నెరయ వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, నేను చేసి ఉన్నాను, చంక పెట్టుకొనువాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. యెషయా గ్రంథము 46వ అధ్యాయము 4వ వచనము. 21వ శిఖరము. ఇక్కడ మరి ఒక పర్వత శిఖరము ఉన్నది. యెషయా ప్రవక్త ద్వారా ప్రభువు మన జీవితకాలమంతయు తానే మనలను ఎత్తుకొని మోయుదునని బలముగా నొక్కి చెప్పుచున్నాడు. మానవ మాత్రులముగా మనము భయములతో నిండి ఉన్నాము. అనేక సంవత్సరముల నుండి దేవుని మంచితనమును సమృద్ధిగా అనుభవించినను, అనేక సమయములలో ఆయన మన పక్షమున బలముగా పనిచేయుట చూచినను, మన ప్రార్థనలకు జవాబు పొందినను, ఇంకను అనేక భయములతో నిండి దీని విషయమేమి, దాని విషయమేమి, రేపెట్లు, లేక వచ్చే నెల ఎట్లు, లేక వచ్చే సంవత్సరం సంగతేమి అని కలవరపడుచుందుము. మన మనస్సులు భయముతోనూ చింతతోనూ నిండియున్నందున భవిష్యత్తును గూర్చియు, మన ఆరోగ్యమును గూర్చియు, వృద్ధాప్యమును గూర్చియు, పిల్లలను గూర్చియు, లేక అల్పమైన మరి దేని గూర్చియో చింతించుచుందుము. అయితే ప్రతి విధమైన చింతను వేదనను తొలగించుటకు ఈ ఒక్క వచనము చాలును. ఇవి మనుషుని మాటలు కావు, కానీ సజీవుడైన ప్రేమగల దేవుని మాటలై ఉన్నవి. ఆయన తన సొత్తుగా మార్చబడిన వారితో ముదిమి వచ్చు వరకు నిన్నెత్తుకుని వాడను నేనే అని చెప్పుచున్నాడు. మరి ఒక రీతిగా చెప్పవలెనన్నచో నీ మరణ పర్యంతము నీ బాధ్యతను నేనే వహించుదును అని అర్థము. 7 బాధల నుండి ఆయన మనలను విడిపించెదనని యోబు గ్రంథము 5వ అధ్యాయము 19వ వచనంలో చెప్పుచున్నాడు. లేఖనములో 7 అన్న సంఖ్య పరిపూర్ణతను సూచించుచున్నది. దాని భావమేమనగా మన పరీక్షలు, శ్రమలు, వేదనలు, కష్టములు ఎటువంటివైనను వాటన్నిటి నుండి ఆయన మనలను విడిపించును. దేవుని ప్రజలు తాము ఆహారము భుజించక మునుపు దాని విషయమై దేవునికి వందనములు చెల్లించినప్పుడు అది ఎంత చౌక రకపు భోజనమైనను బహు రుచికరముగా మారినట్లు కనుగొందుము. ప్రభువైన యేసుక్రీస్తు జనసమూహములను పోషించినప్పుడు విలువగల రుచికరమైన భోజనమును వడ్డించలేదు, కానీ యవల రొట్టెలను మాత్రమే వాడెను. ఇది పేదవారి ఆహారము. యేసుక్రీస్తు ప్రభువు యవల రొట్టెలను తీసుకొని దానిని విస్తరింపజేసి ఆశీర్వదించినప్పుడు అది ఎంతో రుచిగలదిగా మారెను. నీకున్న ప్రతి చింత, కన్నీళ్లు, కార్చుతున్న నీ కన్నీళ్లను ఆయన చూస్తున్నాడు. ఇప్పటి వరకు చెప్పబడిన దేవుని మాటలన్నీ నీకోసమే. నిన్ను విడిపించి నీ బాధ్యత వహించువాడు ఆయనే. ఆమేన్. Praise the Lord.